ఈ వీడియో లియో గురించి కాదండి. చాలామంది రోబో తీసుకున్నారు కదా, ఎలా వర్క్ చేస్తుందో కొన్ని రోజులు వాడాక చెప్తానన్నారు, వీడియో చేయండి అని అడిగారు. అలాగే ఒక సబ్స్క్రైబర్ అయితే మీ రివ్యూ కోసం వెయిట్ చేస్తున్నానండి, మీరు చూపించిన తర్వాత వర్త్ అనుకుంటే కనుక నేను తీసుకుంటాను అని అన్నారు. ఆవిడ కోసమని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందైతే మర్చిపోయానండి, క్లీన్ చేసేస్తుంటే గుర్తొచ్చింది, మళ్ళీ ముందుకెళ్ళి అవన్నీ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇది ఒక త్రీ డేస్ డస్ట్ అండి ఇది. మోస్ట్లీ అందులో లియోగడ్ ఫర్రే ఎక్కువ ఉంటుంది అనుకోండి. చిన్న చిన్న ర్యాపర్స్, పెడిగ్రీ ముక్కలు చూడండి, లియోగడ్ ఫర్, డస్ట్ అన్నీ కలిపి ఒక త్రీ డేస్ డస్ట్ అండి ఇది కలెక్ట్ చేస్తుంది. మనం తీసుకుంటూ ఉండాలన్నమాట, టూ త్రీ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. నా బడ్జెట్లో వచ్చింది కాబట్టి ఇది నేనే క్లీన్ చేసుకునే మోడల్ తీసుకున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ పెడితే కనుక మనం క్లీన్ చేయక్కర్లేదు, దానికి అదే ఆటో క్లీన్ చేసుకుంటుంది. డస్ట్ అంతా వేరే ఒక బిన్లోకి కలెక్ట్ చేసి ఉంచుతుంది, ఆ బిన్ తీసుకెళ్ళి పడేసుకోవచ్చు. ఎక్కువ హెయిర్ కింద పడకూడదు అని అంటున్నారు. ఈ రోజుల్లో హెయిర్ ఫాల్ లేకుండా ఎవరు ఉంటున్నారు చెప్పండి. లియోగడి బొచ్చు, మా జుట్టు దాంతోనే నిండిపోతుంది అదంతా. అది పర్టికులర్గా ఎవరు కావాలని ఇంట్లో హెయిర్ వేయరండి, దూకునేటప్పుడు కొంత పడుతుంది, మనం తీసినా కూడా అటు ఇటు గాలికి వెళ్ళిపోయేది, లేదా మనం హెయిర్ జస్ట్ ఇలా సవరించుకుంటున్నప్పుడు కూడా హెయిర్ ఫాల్ అయిపోతుంది. ఆ హెయిర్ అంతా అది కలెక్ట్ చేసి అది ట్యాంగిల్ అయిపోతుంది అనమాట. దాన్ని దాన్ని తీస్తూ ఉండాలి, లేదంటే అవి ఆ బ్రషెస్ అనేవి సరిగ్గా క్లీన్ చేయవు. అలా అని చెప్పి మనం లాగేసినా మన చేతికి ఇబ్బంది, వాటికి ఇబ్బంది. అందుకే సిజర్స్తో కట్ చేస్తున్నాను. క్లీన్ చేసేసి అదైతే పెట్టేశానండి. అదంతా తీసాక కూడా ఎంత డస్ట్ పైన పడిపోయింది చూసారా రోబో పైన. ఇదంతా కూడా మనం క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది సెన్సార్తో వర్క్ చేస్తుంది కాబట్టి ఆ సెన్సార్ అనేది డస్ట్తో కవర్ అవ్వకూడదు. మెత్తని క్లాత్ తీసుకుని చుట్టూ క్లీన్ చేయాలండి. తుడవడమే కాదు, మాప్ కూడా పెడుతుందండి. కానీ నేనైతే మాప్ ఒక్కసారి యూజ్ చేశాను, ఎందుకంటే మాది కొత్త ఇల్లు కదా, చాలా డస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి అలా ఉండిపోయింది కన్స్ట్రక్షన్ టైంలో. దీంతో పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనం వేరే లిక్విడ్స్ ఏమీ వాడకూడదు, only plain water, purity water తోటి పెట్టాలి. ఒట్టి వాటర్ తోటి ఏం క్లీన్ అవుతుంది హౌస్. కొన్ని రోజులు నేను రెగ్యులర్గా పెట్టుకున్న తర్వాత అప్పుడు దీన్ని మాపింగ్ కూడా వాడదామని అయితే ఫిక్స్ అయ్యాను. ఫోన్ నుంచి కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చండి, కానీ నాకు ఫస్ట్లో తెలిసింది ఏంటంటే ఫోన్ ఉంటేనే ఆపరేట్ చేయొచ్చు అని అర్థమైంది. ఫోన్లో ఎకోవాక్స్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని మనం దాన్ని రన్ చేసుకోవచ్చు. చూసారా, మంచం కింద కూడా వెళ్ళిపోతుందండి. లక్కీలీ అక్కడ ఏదో క్లాత్ ఉంటే అది బయటికి తీసుకొచ్చింది, లేదంటే అది స్టక్ అయిపోతూ ఉంటుంది అనమాట, లాగేసుకొని ఆగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈసారి బయటకు అయితే తీసుకొచ్చేసింది. చూడండి లియోగాడు, దాని పని అదే, వీడి పని ఇదే. యాక్చువల్గా ఇప్పుడు వ్యాక్యూమ్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. వ్యాక్యూమ్ ఏమవుతుందంటే దాంతోపాటు మనం కూడా తిరుగుతూ ఉండాలి ఇల్లంతా, దానికంటే చీపురుతో ఊడ్చుకోవడమే బెటర్ కదా. రోబో ఏంటంటే మనం దాన్ని ఆన్ చేసేసి మన పని మనం చేసుకోవచ్చండి. వర్క్ చేస్తుందా ఇదంతా చెప్తున్నారు అది చెప్పండి అని అంటారా?
అయితే వర్క్ చేస్తుందండి. నాకైతే చాలా నేనైతే చాలా సాటిస్ఫై అయ్యాను. సోఫా చూడండి, ఆ తయారు చేసిన వాళ్ళని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఒక సోఫా కింద నుంచి వెళ్తుంది, ఒక సోఫా కింద నుంచి వెళ్ళదు. అంటే అన్నీ ఈక్వల్గా చెయ్యలేదు, అటు వెళ్తుంది ఇటు వెళ్ళదు. ఈ సోఫా మీద ఎవరైనా కూర్చుంటే అసలు వెళ్ళనే వెళ్ళదు, ఆ సోఫాలో ఎవరైనా కూర్చున్నా కూడా వెళ్తుంది. అంటే అంత బాగా తయారు చేశారనమాట సోఫాని. ఇంకేం చెప్పాలి వాళ్ళ గురించి. ఇది పడితే అది కొనుక్కోలేకనా అండి కస్టమైజ్ చేయించుకుంటాము. చక్కగా చేసి ఇవ్వాల్సింది పోయి ఇంత వంకర టింకరగా చేసి ఇచ్చారు సోఫాని. ఇదిగో చూడండి లియోగాడు, నువ్వెక్కడ తయారయ్యావురా బాబు, నా ప్రాణానికి ఎక్కడ కూర్చొనివ్వవు అన్నట్టు లేచి వెళ్ళిపోతున్నాడు. భయపడట్లేదు కానీ ఇదివరకల్లాగా దగ్గరకైతే రానివ్వడండి, వెంటనే పక్కకి వెళ్ళిపోతాడు, అలర్ట్గానే ఉంటాడు. చూసారా కార్నర్స్లో కూడా చక్కగా క్లీన్ చేస్తుందండి. ఇది ఒకసారి అలా వెళ్ళిపోయి ఇక అయిపోయింది అని అనుకోదు, మూడు నాలుగు సార్లు మళ్ళీ రిపీటెడ్గా హౌస్ అంతా క్లీన్ చేసుకుంటూ వస్తుంది. దానికి సాటిస్ఫై అవ్వాలి. అన్ని కార్నర్స్ నేను కవర్ చేశాను అని అనుకుంటేనే అది క్లీనింగ్ కంప్లీట్ అయిందని చెప్తుంది, లేకపోతే తిరుగుతూనే ఉంటుందండి. ఇంచుమించు మనకి forty five minutes to one hour పడుతుంది కింద ఫ్లోర్ అంతా క్లీన్ చేయడానికి. క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత start return to the station అని చెప్పి దానికి అదే వెళ్ళిపోయి ఛార్జింగ్ పెట్టుకుంటుందండి. మనం ఏం తీసుకెళ్ళి పెట్టాల్సిన అవసరం లేదు. చాలామంది రోబో తీసుకున్నానని వీడియో పెట్టినప్పుడు స్టార్టింగ్లో ఆ వీడియోస్ వైరల్ అయ్యాయి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. బాగుంది అన్న వాళ్ళు కొంతమంది అయితే బాగా బద్ధకాలు ఎక్కువైపోయి తుడవడానికి కూడా ఒళ్ళొంగట్లేదు ఆడవాళ్ళకి, ఇలాంటివన్నీ తీసుకొస్తున్నారు అని అంటున్నారు. మీకు అంత డబ్బులు ఎక్కువైపోతే పని అమ్మాయిని పెట్టుకోవచ్చు కదా అని అన్నారు. ఇక్కడ పని వాళ్ళు దొరకరండి. ఇంత పెద్ద ఇల్లు ఊడవడం అనేది మాటలు కాదు. ఉన్న హెల్త్ కంప్లైంట్స్ మీకు తెలియవు కదా, నాకు సయాటికా ఉంది, యూట్రస్ కంప్లైంట్ ఉంది. ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టు పని చేసేస్తే నాకు సిక్ అయిపోతానండి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాను. అందుకే ఇది తెప్పించుకున్నాను. మేము కూడా మిడిల్ క్లాస్ వాళ్ళమేనండి, డబ్బులు ఎక్కువైపోయి తెప్పించుకోలేదు. ఒక రూపాయి పెట్టేటప్పుడు అది ఎంతవరకు వర్త్ అనేది ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాము. ఇల్లు కనపడుతుంది కదా అని మీకు డబ్బులు ఎక్కువైపోయాను అని అనకండి, అంటే నేను తప్పుగా అనుకోవట్లేదు, కానీ ఎవరికైనా ఇల్లు అనేది ఒక కల కాబట్టి మనం దాన్ని అనుకునేటప్పుడు ఖచ్చితంగా అవన్నీ ఉండాలని చూసుకుంటామండి. రూపాయికి పది రూపాయలు ఖర్చు పెట్టేసి ఎవ్వరూ చేసుకోరు. రోబో అయితే నేనైతే సాటిస్ఫైడ్ అండి. కాకపోతే త్రీ డేస్కి ఒకసారి నేను నా చేత్తో ఒకసారి ఊడ్చుకుంటూ ఉంటాను, ఏమన్నా కార్నర్స్లో ఉంటుందేమో అన్నట్టుగా, అది కూడా బెటర్ కదా. అయితే నేను దీన్ని బయట పార్కింగ్ ఏరియాలో తుడవనివ్వనండి, సందులు కూడా తుడవనివ్వను. ఎందుకంటే ఇల్లంతా అదే బ్రషెస్తో తిరిగి మళ్ళీ బయట తిరిగి మళ్ళీ అదే ఇంట్లోకి పెడుతుంది కదా. దేవుడి గదికి సపరేట్గా ఒక చిన్న బ్రూమ్ స్టిక్ బ్రష్ లాంటిది ఉంటుంది, మిగతా మిగతా ఇల్లంతా మాత్రం దీంతో తుడుస్తాను. ఫైనల్గా నా రివ్యూ అయితే తీసుకోమనే చెప్తానండి. అంటే మీ బడ్జెట్ని బట్టి, మీ పరిస్థితులను బట్టి మీకు కంపల్సరీ కావాలి అని అనుకుంటే కనుక తీసుకోండి. ఎందుకంటే నేను యూజ్ చేశాను కాబట్టి నాకు తెలుసు. నేను టూ మంత్స్ అయింది తీసుకొని. ఎకోవాక్స్ డీబాట్ ప్రో అండి ఇది కంపెనీ. ట్వంటీ త్రీ థౌజండ్ పడింది. టెన్ థౌజండ్లో కూడా రోబోస్ ఉన్నాయట, కానీ వాటి రివ్యూస్ అసలు బాగాలేదు, అవి ఎక్కువగా సరిగా పనిచేయవు కూడా.
దీనికంటే మనం ఇంకా టెన్ థౌజండ్ ఎక్స్ట్రా పెడితే ఇంకా మంచి కంపెనీ రావచ్చు, ఇందులో ఎక్కువ ఫీచర్స్ కూడా యాడ్ అవుతాయి. బట్ నా బడ్జెట్లో అయితే ఇది వచ్చింది కాబట్టి ఇది నేను తీసుకున్నాను. ఇది అస్సలు ప్రమోషన్ కాదండి, నేను ప్రమోట్ చేయట్లేదు, నేను వాడాను కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. తీసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా తీసుకోమనే చెప్తాను.